అండ్ ఇంకో విషయం అండి, ఇప్పట్లో చూస్తే జిమ్ ఒక ఫ్యాషన్ అయిపోయింది. డైలీ 5 to 6 meals తినమని జిమ్ ట్రైనర్ చెప్తుంటాడు. అది ఎంతవరకు కరెక్ట్?
యూజువల్గా 5 to 6 meals తినాలన్న కాన్సెప్ట్ మన దగ్గర నుంచి వచ్చింది కాదండి. అది ఏంటి అంటే ఫారెన్ కల్చర్లో బాడీ బిల్డర్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మిస్టర్ ఒలింపియా కాంపిటీషన్స్కి, మిస్టర్ వరల్డ్ కాంపిటీషన్స్కి, మిస్టర్ యూనివర్స్ కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి హ్యూజ్ బాడీ కావాలి, సో బల్కీనెస్ కావాలన్నమాట. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యాప్స్ కోసం, ఆ టైట్ ఫిజిక్ కోసం ఏం చేస్తారంటే వాళ్ళు 5 to 6 protein meals తింటారు. సో అలాంగ్ విత్ సమ్ వాళ్ళు ప్రీ వర్కౌట్ సప్లిమెంట్లు కానీ, కొన్ని పోస్ట్ వర్కౌట్ సప్లిమెంట్లు కానీ, కొన్ని స్టెరాయిడ్స్ కానీ, కొన్ని సింథాల్ ఇంజెక్షన్స్ కానీ, టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు. సో మన వాళ్ళు ఏం చేస్తారంటే జిమ్ ట్రైనర్లు అందరూ కూడా వీళ్ళకి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉండదు. ఏ బీటెక్లో ఏదో చదివేస్తారండి, దాని తర్వాత సాఫ్ట్వేర్లో జాబ్ రాదు, అందుకనే కొంచెం ఒళ్ళు ఉంది కదా అని చెప్పి జిమ్ ట్రైనర్ కింద సెటిల్ అయిపోదాం అనుకుంటారు. వీళ్ళందరూ ఏం చేస్తారు, యూట్యూబ్లో ఆ వీడియోలన్నీ చూస్తారు, చూసి వచ్చి ఇక్కడ క్లయింట్ల మీద అప్లై చేస్తుంటారు. సో ఆ వీడియోలన్నీ చూస్తారు. వాళ్ళకి చూసిన వీడియోల్లో ఉన్న పర్సన్స్ 6 మీల్స్ ఎందుకు తినాల్సి వచ్చిందంటే వాడి కాంపిటీషన్స్ మీద వాడు మిస్టర్ ఒలింపియా కాంపిటీషన్కి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి వాడు 6 మీల్స్ తిన్నాడు. నువ్వు ఆ వీడియోలు మాత్రం చూసి వచ్చి నీ క్లయింట్ మీద 6 మీల్స్ తినమని చెప్తావు, 6 కూడా ప్రోటీన్ మీల్స్ తినమని నువ్వు చెప్తావు.
అవును.
సో దీనివల్ల వాళ్ళకి యూరిక్ యాసిడ్ పెరుగుతుందా, వాళ్ళకి ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా, కిడ్నీ అన్న సైజ్ తగ్గిపోతుందా, ఇవన్నీ అసలు మన వాళ్ళు చెక్ చేసుకోరు అనమాట. బ్లైండ్గా వీడియోలు చూడటం, అవి వచ్చి ఇక్కడ అప్లై చేయటం. మీరు అప్పుడప్పుడు చూడండి, మన క్లయింట్లు కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు ట్రైనర్ తెలియకపోతే పక్కకి వెళ్ళి యూట్యూబ్లో వీడియో చూసేసి వచ్చేసి మనకు ఆన్సర్ చెప్తాడు అనమాట. చాట్ జీపీటీలో చూసేసి చెప్తా ఉంటారు.
ఓకే. అవును.
సో వాళ్ళకి ప్రాపర్ నాలెడ్జ్ అంటూ ఉండదన్నమాట. సో 6 మీల్స్ తినాలన్న కాన్సెప్ట్ బ్లండర్. అస్సలు 6 మీల్స్ అనేది ఒక పర్సన్ తినకూడదు. యూజువల్గా మనం ఎప్పుడు తినాలి అంటే, మనం నెట్ఫ్లిక్స్ సిరీస్ చూసుకుంటూ ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, మనం ఒక్క మీలే తినాలి.
ఓకే. వర్క్ లేదు కాబట్టి.
ఎందుకంటే మన ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ లేదు కాబట్టి. లేదు దాంతోపాటు నేను బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ పనులు కూడా నేను చేసుకుంటాను అనుకున్నప్పుడు 2 మీల్స్ మీరు తీసుకోవచ్చు. లేదు నేను అక్కడి నుంచి క్రికెట్ ఆడుకుంటాను, షటిల్ ఆడుకుంటాను అనుకున్నప్పుడు మీరు 3 మీల్స్ తీసుకోవచ్చు. మీరు పొలం పనులు కూడా చేసే ఉద్దేశం కనుక మీకు ఉంటే కార్పెంటరీ కానీ, పొలం పని కానీ, ప్లంబర్ పనులు కానీ మీరు చేస్తే మీరు 4 మీల్స్ తీసుకోవచ్చు.
ఓకే.
మీ కాన్సెప్ట్ కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవ్వాలి బాడీ బిల్డింగ్ అనుకుంటే మీరు 6 ప్రోటీన్ మీల్స్ తీసుకోవచ్చు. అవతలోడు గోల్డ్ కాంపిటీషన్స్కి అవ్వకపోయినా సరే మీరు ఎందుకు 6 ప్రోటీన్ మీల్స్ సజెషన్, మీరు ఎందుకు 6 ప్రోటీన్ మీల్స్ అనేది సజెస్ట్ చేస్తున్నారు? అది చాలా తప్పు కదా.
అవును.
6 ప్రోటీన్ మీల్స్ మీరు అసలు తిననే తినకూడదు. జిమ్ ట్రైనర్లకు నేను చెప్పేది ఏంటంటే, మీరు తింటే తినండి, క్లయింట్లకి 6 ప్రోటీన్ మీల్స్ ఎప్పుడు సజెస్ట్ చేయొద్దు. అందులోనూ 6 నాన్ వెజ్ ప్రోటీన్ మీల్స్ అస్సలు సజెస్ట్ చేయొద్దు. అది అసలు ఆరోగ్యానికి మంచిది కాదు.
ఓకే. ఓన్లీ ఏ బాడీకి అలాంటివి సెట్ చేయాలండి.
అంతేనండి. ఏ వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్ ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గరకు వచ్చిన క్లయింట్ నీ రిక్వైర్మెంట్ ఏంటని అడగాలి.
అవును.
నా రిక్వైర్మెంట్ కొంచెం హెల్తీగా ఉండాలండి, మనకు షర్టు ప్యాంట్ వేసుకుంటే కొంచెం నీట్గా కనపడాలండి, అంతే, కొంచెం గ్లామర్ పెరగాలండి, అంతేనండి, నాకు అంతకన్నా రిక్వైర్మెంట్ ఏమి లేదు అనుకున్నప్పుడు ఆడికి 2 నుంచి 3 మీల్స్ చెప్పండి, అంతే.
అంతే.
ఆ 2 నుంచి 3 మీల్స్లో కూడా 2 వెజిటేరియన్ మీల్స్ అయి ఉండాలి, ఒకటి మాత్రమే నాన్ వెజ్ అయి ఉండాలి.
ఓకే. ఓకే.